అపోస్తలుల కార్యములు
అపోస్తుల కార్యములు
అపోస్తలుల కార్యములు 4వ అధ్యాయము 5వ వచనం నుండి 4వ అధ్యాయము 14వ వచనం వరకు.
4వ అధ్యాయము 5వ వచనం నుండి 4వ అధ్యాయము 14వ వచనం వరకు. మరునాడు వారి అధికారులను
మరునాడు వారి అధికారులను పెద్దలను శాస్త్రులను
పెద్దలను శాస్త్రులను యెరూషలేములో కూడుకొనిరి.
యెరూషలేములో కూడుకొనిరి.
ప్రధాన యాజకుడైన
ప్రధాన యాజకుడైన అన్నయు కయపయు యోహానును అలెక్సంద్రును
అన్నయు కయపయు యోహానును అలెక్సంద్రును ప్రధాన యాజకుని బంధువులందరూ
ప్రధాన యాజకుని బంధువులందరూ
వారితో కూడా ఉండిరి.
వారితో కూడా ఉండిరి.
వారు పేతురును
వారు పేతురును మధ్యలో
యోహానును మధ్యను నిలువబెట్టి
మధ్యను నిలువబెట్టి,
మీరు ఏ బలము చేత
మీరు ఏ బలము చేత ఏ నామము చేత
ఏ నామమును బట్టి
ఏ నామమును బట్టి
దీనిని చేసితిరని
దీనిని చేసితిరని అడుగగా
అడుగగా పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడై
పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వారై ఇట్లనెను,
ఇట్లనెను, ప్రజల అధిపతులారా,
ప్రజా అధిపతులారా, పెద్దలారా,
పెద్దలారా, ఆ దుర్బలునికి చేయబడిన
చేయబడిన
ఉపకారమును గూర్చి
ఉపకారమును గూర్చి
వాడు దేని వలన స్వస్థత పొందెనని
వాడు దేని వలన స్వస్థత పొందినని
నేడు మమ్మను విమర్శించుచున్నారు గనుక
నేడు మమ్మను విమర్శించుచున్నారు గనుక
మీరందరూ
మీరందరూ
ఇశ్రాయేలు ప్రజలందరూ
ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకునవలసినదేమనగా మీరు సిలువ వేసినట్టు
తెలుసుకొనవలసినదేమనగా మీరు సిలువ వేసినట్టు మృతులలో నుండి దేవుడు లేపినట్టు
మృతులలో నుండి దేవుడు లేపినట్టు
నజరేయుడైన యేసుక్రీస్తు నామముననే
నజరేయుడైన యేసుక్రీస్తు నామమునే
వీడు స్వస్థత పొంది
వీడు స్వస్థత పొంది
మీ ఎదుట నిలుచుచున్నాడు.
మీ ఎదుట నిలుచుచున్నాడు.
ఇల్లు కట్టువారైన మీరు
ఇల్లు కట్టువారైన మీరు
తృణీకరించిన రాయి ఆయనే.
తృణీకరించిన రాయి ఆయనే.
ఆ రాయి మూలకు తలరాయి ఆయను.
ఆ రాయి మూలకు తలరాయి ఆయను.
మరి ఎవని వలనను
మరి ఎవని వలనను
రక్షణ కలుగదు.
రక్షణ కలుగదు.
ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని
ఈ నామమునే మేము మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద
ఆకాశము క్రింద మనుష్యులలో ఇయ్యబడిన
మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున
మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను.
రక్షణ పొందలేము అనెను.
వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు,
వారు పేతురు యోహానుల ధైర్యములు చూసినప్పుడు,
వారు విద్య లేని పామరులని గ్రహించి,
వారు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి,
ఆశ్చర్యపడి, వారు యేసుతో కూడా ఉండిన వారిని గుర్తెరిగిరి.
వారు యేసుతో కూడా ఉండిన వారిని గుర్తెరిగిరి.
స్వస్థత పొందిన ఆ మనుషుడు
స్వస్థత పొందిన ఆ మనుషుడు వారితో కూడా ఉండించెను.
వారితో కూడా నిలిచియుండుట చూచి,
వారితో కూడా నిలిచి ఉండుట చూచి భయపడి
ఏమియూ ఎదురు చెప్పలేకపోయిరి.
ఏమయు ఎదురు చెప్పకపోయిరి.